హరిరామజోగయ్య లేఖ నేపథ్యంలో ఏపీలో పాలన షేరింగ్ పై తెగ చర్చ నడుస్తోంది. టీడీపీతో పొత్తులో భాగంగా అధికారాన్ని కూడా పంచుకుంటారా లేక సీట్లతోనే సరిపెడతారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే ఈ అంశంపై TV9 big debate వేదికగా క్లారిటీ ఇచ్చారు జనసేన నేత బొల్లిశెట్టి సత్యనారాయణ. అదే సమయంలో బీజేపీ నేత విష్ణు చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.
ఏపీలో అధికార పక్షాన్ని ఢీకొట్టాలంటే పొత్తులే పై ఎత్తులని ప్రతిపక్షాలు భావిస్తున్నాయి. జనసేనతో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారాన్ని దక్కించుకోవాలనుకుంటోంది టీడీపీ. అయితే అధికారం వచ్చాక సీఎం పదవిలో చంద్రబాబు ఒక్కరే కూర్చుంటారా లేక పవన్ తో పవర్ పంచుకుంటారా అనే చర్చ జరుగుతోంది ఏపీ రాజకీయాల్లో. ఎప్పుడూ లేఖలు రాస్తూ పవన్ కు సలహాలు సూచనలు చేస్తున్న కాపు నేత హరిరామజోగయ్య తాజాగా మరోసారి లేఖ రాశారు. జనసేన 40-50 స్థానాల్లో పోటీ చేయాలి, అంతేకాకుండా అధికారాన్ని పంచుకుంటామని ఎన్నికలకు ముందే చెప్తేనే ఓట్ల బదిలీ జరుగుతుందనేది ఆయన లేఖ సారాంశం. కానీ నిజంగా ఇది సాధ్యమేనా? ఈ అంశంపై పోలింగ్ కు ముందే క్లారిటీ వస్తుందా అంటే టీడీపీ జనసేనకే తెలియాలి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అయితే వైసీపీకి అధికారం రాకుండా చేయడమే మా మొదటి లక్ష్యం, ఆ తర్వాతే పవర్ గురించి ఆలోచన చేస్తామంటూ TV9 big debate వేదికగా క్లారిటీ ఇచ్చారు జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణ. కర్ణాటకలో మాదిరి పవర్ షేరింగ్ జరగొచ్చు, లేదంటే సీఎం సీటు షేరింగ్ జరగొచ్చు అంటున్నారు ఆయన.
అధికారం కంటే ముందు ఈ ప్రజల్ని ఈ అధర్మ పాలన నుంచి కాపాడాలి. ఇది ఒక నెంబర్ 1. దీన్ని ఎజెండాగా తీసుకున్నప్పుడు చాలా విషయాలు క్లారిటీ వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు కూడా ఏమంటే మీరు చెప్పినట్టు ఇది ఒక పవర్ స్ట్రగుల్ కాదు. ఈ particular election is not a power struggle. కాబట్టి రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారే చెప్పొచ్చు, సార్ మీరు 2.5 సంవత్సరాలు తీసుకుని మీరు 2.5 సంవత్సరాలు తీసుకుందాం అని చెప్పొచ్చు.
చెప్తారా? ఎన్నికల ముందు చెప్తారా?
రాకపోతే మీకు ఈ అధికారాలన్నీ మీవి, ఈ అధికారాన్ని చెప్పొచ్చు.
ఎన్నికల ముందు
సార్ నేను ఎన్నికల ముందే చెప్తారు, ఎందుకంటే చెప్పకపోతే వాళ్ళు కూడా ఓటు ట్రాన్స్ఫర్ కావాలని ఉంటుంది కదా.
షూర్.
ఇదే అంశంపై బీజేపీ శిబిరం నుంచి ఆసక్తికర వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా బీజేపీతో పవర్ షేర్ చేసుకుంటాయి అంటున్నారు ఆ పార్టీ నేత విష్ణువర్ధన్ రెడ్డి.
మేము కూడా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ, జనసేన అనేటువంటి ఇవి రెండు పార్టీలు కూడా మేము కలిసి ఉన్నాయి, మాకు ఒక వ్యూహం ఉంది అనేటువంటిది. రెండోది, బీజేపీగా మేము కూడా ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. ఎవరు ప్రభుత్వం ఏర్పడినా బీజేపీ మీద ఆధారపడి బీజేపీతో పవర్ షేర్ చేసుకొని బీజేపీ ఆధారంగానే ప్రభుత్వం ఏర్పాటు కావాలనేటువంటిది భారతీయ జనతా పార్టీగా మేము కూడా ఆకాంక్షిస్తున్నాం.
ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన అండర్లైన్.
ఎవరు పొత్తు పెట్టుకున్నా పవర్ అనేటువంటిది 100కు 100 సార్లు షేరింగ్ అనేటువంటిది ఉండాలి. మా మీద ఆధారపడి ప్రభుత్వాలు ఏర్పాటు కావాలనేటువంటిదే బీజేపీగా మేము కోరుకుంటాం.
ఇంకా ఎన్నికలే జరగలేదు, అధికారమూ రాలేదు, కానీ అప్పుడే పదవులపై లెక్కలు వేసుకుంటున్నాయి ఏపీలోని ప్రతిపక్షాలు. మరి ఓట్లు వేయించుకునే వరకే పొత్తుంటుందా, లేదంటే ఆ తర్వాత కూడా కొనసాగుతుందా అనేది చూడాలి మరి.